డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తహసీల్ చౌరస్తా వద్ద ముదుగంటి రవీందర్ రెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుని వారి బాటలో నడవాలని అన్నారు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు. స్వాతంత్ర సమరం సందర్భంగా పోరాటం చేసిన యోధులనే కాకుండా ఈ స్వాతంత్రం వచ్చిన డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి జయించినటువంటి విజయాలను కూడా స్మరించే రోజు ఈరోజు. మరి గతంలో జెండా అనేది ఒక ప్రత్యేకమైన స్థలాలలో మరి కొంతమంది ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కొంతమంది ప్రముఖ వ్యక్తులు మాత్రమే ఎగిరేసినటువంటి నిబంధన ఉండేది. మరి దేశ యొక్క స్వాతంత్రము, మరి దేశభక్తిని ప్రకటించేటువంటి, ఎక్స్ప్రెస్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు మరి చాలా నిబంధనలను సరళతరం చేసిన సందర్భంగా ఈరోజు ప్రతి ఇంటి మీద ప్రతి ఒక్కరి చేతిలో కూడా కాష మన త్రివర్ణ పతాకం ఏదైతే ఉందో రెపరెపలాడుతూ ఉంది. మరి కుల మతాలకు అతీతంగా ఈరోజు దేశభక్తిని చాటే విధంగా జాతీయ పతాకం ఎగురుతూ ఉంది.
మరి మనం ఈ వంద సంవత్సరాల తర్వాత, స్వాతంత్ర్యం వచ్చాక వంద సంవత్సరాల కంటే రెండు వేల నలభై ఏడులో మనం ఒక అగ్ర దేశంగా నిలబడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఆ దిశగా మనం ఒక ఆత్మ నిర్భర భారత్ దిశగా మనము నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో ఆత్మ నిర్భర యొక్క శక్తి మన అందరం కూడా చూసాము. ఆ విధంగా మనము ఏ దేశం మీద కూడా డిపెండ్ కాకుండా మరి ముందుకెళ్ళే దానికోసమై స్వయం ప్రతిపత్తి సాధించాలని, ఆత్మ నిర్భరత సాధించాలని ఈ సందర్భంగా మీ అందరిని మనవి చేసుకుంటూ జై హింద్.